నమో భగవతే శ్రీరమణాయ. ఓం నమో భగవతే శ్రీరమణాయ. ఓం నమో భగవతే శ్రీరమణాయ. Sri Ramakrishna Ashramam Rajulapalem, ఏర్పేడు మండలం, తిరుపతి జిల్లా. ఈ ఆశ్రమం సద్గురు మలయాళ స్వామి స్థాపించిన వ్యాసాశ్రమమునకు తొమ్మిది కిలోమీటర్ దూరంలో ఉంది. అదేవిధంగా శ్రీకాళహస్తి నుంచి కూడా తొమ్మిది కిలోమీటర్ దూరంలోనే ఉంది. ఇది మన ఆశ్రమం యొక్క చిరునామా. మరి ఈరోజు ఆశ్రమంలో జరుగుతున్నటువంటి సత్సంగ కార్యక్రమానికి స్వాగతం సుస్వాగతం తెలియచేస్తూ శ్రీ రమణ భాషణములు అన్నటువంటి గ్రంథములో ఐదు వందల యాభై పేజ్ నాలుగు వందల ఎనభై ఒకటవ భాషణం, మురుగనార్ భగవాను యొక్క నీడ, మహాప్రజ్ఞావంతుడు, బహుభాషా కోవిదుడు శ్రీ రమణ మహర్షిని నీడలాగా అనునిత్యం అనుసరించి సాధన చేసి పరమోత్కృష్టమైనటువంటి అద్వైత సిద్ధిని పొందినటువంటి మహాపురుషులలో మురుగనార్ ఒకరు. అలాంటి మహానుభావుడు కూడా ఒక ప్రశ్న అడిగారు. మామూలు మనుషులు అడగడం వేరు, నీ పోటీ నా పోటీ వాళ్ళు అడగడం వేరు. బహుభాషా కోవిదుడు, మహాపాండిత్యం కలిగినవాడు, సంస్కృత భాషనందు కూడా అతి ప్రావీణ్యత సాధించినటువంటి మహాపురుషుడైన మురుగనారు కూడా భగవాన్ రమణులను ప్రశ్నించడం మన కోసం, ఆయన కోసం కాదు. అలాంటి మురుగనార్ ఎటువంటి ప్రశ్న అడిగారో మనం ఒకసారి చూద్దాం. ఐదు వందల యాభై పేజీలో నాలుగు వందల ఎనభై ఒకటవ భాషణం చదువు నాన్న.
నాలుగు వందల ఎనభై ఒకటవ భాషణం. ప్రజ్ఞానం అంటే ఏమి? మహర్షి: ప్రజ్ఞానము కేవల జ్ఞానం, దానిలో నుండి వెడలేది విజ్ఞానం, అంటే సాపేక్ష జ్ఞానం. భక్తుడు: విజ్ఞాన దశలో సంవిత్ విదితమవుతుంది, అంటే విశ్వ చైతన్యం బ్రాకెట్లో. ఆ శుద్ధ సంవిత్ అంతఃకరణాల సాయం లేక తానై ఎరుకగా ఉండగలదా? మహర్షి: అవును, అది తార్కికంగా చూసినా సరే. భక్తులు: జాగ్రత్తలో విజ్ఞానం వల్ల సంవిత్ తెలుసుకునే వేళల్లో ప్రజ్ఞానం స్వయంగా భాషించదు. అలా అయితే అది నిద్రలో గోచరించవలె కదా. మహర్షి: ఇప్పుడు ఎరుక అంతఃకరణాల వల్ల కలుగుతోంది. ప్రజ్ఞానం సర్వదా నిద్రలో సైతం వెలుగుతూనే ఉంటుంది. మెలకువలో ఎరుక ఎప్పుడూ ఉంటే నిద్రలో కూడా అట్లే ఉంటుంది. ఉదాహరణకు రాజు దర్బారులోకి వచ్చి కూర్చుండి తిరిగి వెళ్ళిపోయాడు. అతడు వంట ఇంటిలోకి వెళ్ళలేదు. ఆ కారణంగా రాజు ఇక్కడికి రాలేదనవచ్చునా? చైతన్యం మెలకువలో ఉంటే నిద్రలోనూ ఉండవలసిందే.
రైట్. భాషణం విన్నారా? అర్థమైందా? అర్థమైందా? ఈ భాషణములు మనం జాగ్రత్తగా పరిశీలన చేయాలి. ఇది ఏదో ఆషామాషగా అనుకుని వెళ్ళేటివి కాదు. ఏదో రోజు భజన చేసుకొని ఒక ఆయన గొంతు కలిపినా కలపకపోయినా గోవింద కృష్ణ అనుకుని వెళ్ళాలి, అలాంటివి కాదు ఇది. ఏమండి? కాబట్టి ఇవి ఒక టెక్నీషియన్, ఒక మంచి ఒక మంచి ఇంజనీర్, అలాంటి ఒక ఇంజనీర్, ఒక టెక్నీషియన్ చెప్పేటువంటి ఆయనకి ఎలా ప్రావీణ్యం కలిగి ఉంటుందో, సర్వసాధారణమైన మనుషులు ఆ యంత్రం ఏమైనా రిపేర్ అయితే సరిదిద్దలేరు, సరిచేయలేరు. అలాంటిది ఆ స్పెషలైజేషన్ కలిగిన ఇంజనీర్ వస్తే దాన్ని సరిచేయగలడు. అలాంటిది సాధారణమైనటువంటి భజన పాటలు, సత్సాంగత్యం అది వేరు, ఇలాంటి భాషణములు వేరు.
ఇలాంటి భాషణములు చాలా జాగ్రత్తగా మనసు పెట్టి చదవవలసి, వినవలసి, చర్చించవలసి ఉంటుంది. పైగా అడిగే మహానుభావుడు మురుగనార్. ఏ ప్రభు, ప్రజ్ఞానం అనగా ఏమి? మనకు ప్రజ్ఞానం బ్రహ్మ మహావాక్యాల్లో. కాబట్టి ఇది మహోత్కృష్టమైన మంత్రం. ప్రజ్ఞానం బ్రహ్మ ఏమిటి అసలు? ప్రజ్ఞానం అనగా ఏమి? దానికి భగవాన్ అంటున్నారు, కేవల జ్ఞాన ఇది ప్రజ్ఞాన. కైవల్యం అనే పదం అందులో నుంచి వచ్చింది. కైవల్యము అనగా మనం తెలియక అడుగుతుంటాం, ఏ ఈశ్వర మాకు కైవల్యాన్నే ప్రద ప్రసాదించండి. కైవల్యం అంటే ఏందయ్యా? తెలియదు. కైవల్యము అనగా కేవలస్య భావ ఇది కైవల్య. కేవలం పరమాత్మ తప్ప ఇంకేమీ నాకు అవసరము లేదు అన్నటువంటి భావన కలిగి ఉండడమే కైవల్యం. కైవల్య ఏదో పాట ఉన్నది నాకు గుర్తుకురాలా. కైవల్యమే ఇవ్వు ప్రభు అంటాం. కైవల్యం కావాలి నీకేమంటే కైవల్యం కావాలి. ఏం కావాలంటే కైవల్యం. కైవల్యం అంటే ఏంది? నో. కేవలస్య భావ, కేవలం నీవు తప్ప నాకు ఇంక అన్యమైనటువంటి విషయాలు అవసరం లేదు. అలాంటి కేవలం జ్ఞానం కలిగి ఉండడమే ప్రజ్ఞానం అని రమణులు చెప్పారు. కేవల జ్ఞానం. ఇంకా చెప్తున్నారు ఆయన, అయ్యా ప్రజ్ఞానం అన్న అన్నటువంటి దానికి నేను చెప్తున్నాను, ప్రకృష్ట జ్ఞానం, ప్రకృష్ట జ్ఞానం, ప్రకృష్టమైనటువంటి జ్ఞానం, ప్రఖ్యాతి, ప్రకృష్ట ఖ్యాతి, ప్రపంచం, ప్రకృష్ట పంచకం. ఆ విధంగా దీనితో పోల్చదగినది లేనటువంటి దాన్ని ప్ర. దేనికైనా పోలిక ఉండొచ్చు. ఒక సంగీత విద్వాంసుడు ఇంకొక సంగీత విద్వాంసుని పోలిక పెట్టవచ్చు, ఒక పాటగాడితో ఇంకొక పాటగాడు, ఒక ఆటగాడితో ఇంకొక ఆటగాడు, ఒక పండితుడితో ఇంకొక పండితుడిని పోలిక చెప్పవచ్చు, సాపేక్షం చేయవచ్చు. కానీ దేనితో పోల్చుటకు ఇంకొకటి వేరొకటి లేదో, దానితో పోల్చుటకు వేరొకటి లేదో దానినే ప్రజ్ఞానం.
ఏమండి, అర్థమైందా? ఇక దానితో పోల్చదగిన వేరొక వస్తువు ప్రపంచములో లేదయా, ప్రపంచంలో లేనే లేదు. కేవల జ్ఞానం, దానినే ప్రజ్ఞానం. దానికనే ప్రజ్ఞానం బ్రహ్మ, ప్రజ్ఞానమే బ్రహ్మ, ఇంక వేరేది కాదు అని చెప్పారు పెద్దలు. అందుకని భగవాన్ ఏమంటున్నారు? ప్రజ్ఞానం అనగా కేవల జ్ఞానం అండి, కేవలం ప్రజ్ఞానం అండి. ఇక దీన్ని తెలుసుకుంటే ఇంకా తెలుసుకోవలసినటువంటిది వేరొకటి లేదు. ఏది తెలిస్తే ఇంకా తెలుకు తెలుసుకోవలసినటువంటిది వేరొకటి లేదో దానినే ఏమనొచ్చండి? ప్రజ్ఞానం. ఇక ఏది తెలుసుకున్నా ఇంకేరో వాడు తెలుసుకోవాలి. ఏమండి, లౌకిక చదువులు చదివాం, బిఏ చదివితే ఇంకొకటి, ఇంజనీరింగ్ అయితే ఎంటెక్, ఎంటెక్ అయితే పిహెచ్డి, పిహెచ్డి ఇంకా ఒకటి. కాబట్టి అనంతమైనటువంటి కోరికలు లాగా ఈ చదువులు చదువుతూనే ఉన్నా కూడా తెలుసుకోవాల్సింది వేరొకటి ఉండనే ఉంటుంది. కానీ ప్రజ్ఞానమును తెలుసుకుంటే ఇక తెలుసుకోవలసినటువంటిది వేరే లేదు. ఎరిగిది చదువులలోని మర్మంబు మెరుగుత తండ్రి, ఎరిగితి తండ్రి అని అంటాడు ఎవరు? ప్రహ్లాదు. చదువులలోని మర్మంబు నేను ఎరిగినానయ్యా, ఇక నేను చదవాల్సిన అవసరం లేదన్నాడు. శ్రీరామకృష్ణ పరమహంసలు, నాయన పొట్టకోటి చదువులు నాకు అవసరం లేదు, జ్ఞానాన్ని ప్రసాదించే చదువు నేను చదివినానయ్యా, ఇక చదవనన్నాడు. చదువులన్నీ చదివి చావంగ నేటికి చావులేని చదువు చదవలన్నాడు వేమన. కాబట్టి చదువులలోని మర్మంబు తెలిసిన వాడు జ్ఞాని. ఆ జ్ఞానము కలిగి ఉండుటే ఇక తిరుగులేనటువంటి ప్రజ్ఞాని. ప్రజ్ఞానం అంటే అదండి, అర్థమైందా? కాబట్టి మురుగనారు అడిగిన ప్రశ్న, భగవాన్ ప్రజ్ఞానం అనగా ఇది, ఇక తెలుసుకోవలసింది లేనే లేదు అని చెబుతూ ఉన్నాడు. అయితే దానిలో నుండి వెడలేది విజ్ఞానం. ప్రజ్ఞానములో నుంచి కింద డౌన్ స్టెప్ విజ్ఞానం, విజ్ఞానంలో నుండి డౌన్ స్టెప్ అజ్ఞానం. కిందకొచ్చామో అజ్ఞానంలో పడతాం, పైకి వెళ్ళామో ప్రజ్ఞానంలో పడతాం. మరి ఎక్కడ పడాలనేది పడేవాడి ఇష్టం. కిందకి డౌన్ అవుతూ డౌన్ వస్తే ఎక్కడ పడతావు బాబు? అజ్ఞానం. పైకి వెళితే ఎక్కడ పడతావు బాబు? ప్రజ్ఞానం. ఈ ప్రజ్ఞానములో నుంచి కిందికి వస్తే ఉండేది ఏదంటే విజ్ఞానం. అందుకని మన లౌకిక చదువులలో పరిసరాల విజ్ఞానం, సైన్స్. సైన్స్ ప్రజ్ఞానమా అజ్ఞానమా? కాదు, విజ్ఞానం.
అది అజ్ఞానం అని చెప్పేదానికి లేదు, అలా అని ప్రజ్ఞానం అని చెప్పేదానికి కూడా కుదరదు. ఎందుకనగా science, where is the science ends there is the philosophy starts. Science అంతిమమైన చదువు కాదు, అయితే అజ్ఞానమా కాదు, నిరూపిస్తున్నాడు. ఏమండి, నీవు గాలిలో ఎగరవచ్చు అని అనడా సైన్స్లో, మిమ్మల్ని డైరెక్ట్గా చూ తీసుకుపోతున్నాడు విమానం ద్వారా. కాబట్టి సైన్స్ అజ్ఞానము కాదు, అలా అని అది విజ్ఞానము, అది ప్రజ్ఞానము కూడా కాదు. అదేమిటి? విజ్ఞానం. ఇన్ని కథలున్నాయి దీనిలో, ఇంత తెలుసుకోవాలి మనం. కాబట్టి విజ్ఞానం అనగా సాపేక్ష జ్ఞానం, ఒకదానిపై ఆధారపడి ఉన్నటువంటిది, వేరొక దాని చేత వేరొక సహాయము చేత తెలుసుకునబడేటువంటి జ్ఞానం పేరు సాపేక్ష జ్ఞానం లేదా విజ్ఞానం. ప్రజ్ఞానానికి ఇంక సాపేక్ష జ్ఞానం లేదు, దేని సహాయం దానికి అవసరమో లేదు, ఇక దాన్ని తెలుసుకుంటే వేరే తెలుసుకోవాల్సింది లేదు.